Hi friends, welcome to my channel. ఈ రోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. జగదాత్రి కేదార్ని బెయిల్ పైన ఇంటికి తీసుకురాగానే దిష్టి తీస్తానంటూ కౌశికి లోపలికి వెళ్తూ ఉండగా కాచి ఎగతాళిగా, ఏంటో అక్క బెయిల్ పైన రిలీజ్ అయినా కూడా ఈ మధ్యలో సెలబ్రేషన్స్ చేసుకుంటున్నారు అని ఎగతాళిగా అంటూ ఉండగా, దానికి తోడు యువరాజ్ కూడా కేదార్ వచ్చింది బెయిల్ పైనే, క్లీన్ చిట్టి మీద కాదు అని అంటూ ఉండగా, నిషిక అసలు మర్డర్ చేసిన వాళ్ళకి ఇంట్లో హక్కుందా, అసలు వాళ్ళకి ఇంట్లో స్థానం ఉందా, ఇంకా ఏ ముఖం పెట్టుకొని ఇంట్లోకి వస్తున్నారు అని ఎగతాళిగా అంటూ ఉండగా జగదాత్రి, నిషిక ఇంకొకసారి ఆ మాట మాట్లాడితే నేను నిన్ను చంపేస్తా చెప్తున్నా అని అంటుండగా, చంపేవే చంపే, ఏం చేస్తావు, నీకు నీ మొగునికి మీ అమ్మకి ముగ్గురికి చంపడమే కదా అలవాటు అని కోపంగా అంటూ ఉండగా కౌశికి కూడా అంతే కోపంగా ఆపు నిషిక అని అంటూ ఉంటుంది. రోజు రోజుకి ఇంత క్రూరంగా ఎలా రెడీ అవుతున్నావు అని కౌశికి నిషికాని అంటూ ఉండగా ఛీ అని అనుకుంటూ ఉంటుంది నిషిక. ఇక నేను అన్న దాంట్లో తప్పేముంది వదినా, తను మర్డర్ చేశారని నేనొక్కరిని కాదు, ఊరు ఊరంతా కోడై కూస్తుంది అని అంటుండగా, ఏ తప్పు సిస్టర్, హీరోయిన్తో చేసిన మొదటి తప్ప, లేదంటే ఆ తప్పు తెలియకుండా ఉండడానికి హీరోయిన్ని చంపిన రెండో తప్ప అని అంటూ ఉండగా బూచి మాటలకి కేదార్ బాధగా ఫీల్ అవుతుండగా జగదాత్రి కేదార్ చైని పట్టుకొని ఓదారుస్తూ ఉంటుంది. ఇక మళ్ళీ నిషిక ఇలా అంటూ ఉంటుంది, హీరోయిన్తో చేసిన మొదటి తప్పు నుండి తప్పించుకోవడానికే రెండో తప్పు చేశాడు కదా అని అంటూ ఉండగా, ఏం కేదార్ నిజమే కదా అని అంటుండగా కోపంగా చూస్తూ ఉంటాడు కేదార్. ఏంటి ఈ మాటకే కోపంతో అంత పెద్దగా తెరవాలా కళ్ళు, నేను ఒక్కదాన్ని అంటున్నానా ఏమైనా, లోకమంతా ఆ మాటే కోడై కూస్తుంది అని అంటుండగా కేదార్ కోపంగా, ఎవరు ఏమన్నా కూడా నాకు అనవసరం, ప్రపంచం ఏమనుకుంటుందో కూడా నాకు అవసరం లేదు, నేను అరెస్ట్ అయినప్పటి నుండి నా దాత్రి కళ్ళలో బెంగ బాధని గమనిస్తూనే ఉన్నాను. ఎవరు నేను తప్పు చేశానని నమ్మినా నమ్మకపోయినా నన్ను నా దాత్రి నమ్ముతుంది, నేను తప్పు చెయ్యలేదని. నా ప్రపంచమే నా దాత్రి, నేను తప్పు చేయలేదని నా దాత్రి నమ్మితే చాలు నాకు అని ప్రౌడ్గా అంటూ ఉంటాడు కేదార్. ఇక కళ్ళతోనే కేదార్కి సమాధానం చెప్పి నిషిక వైపు తిరిగి, నేను కేదార్ తప్పు చేయలేదు అనడం కాదు నిషిక, కేదార్ తప్పు చేశాడని ఎవరి నోటితో అన్నారో ఆ నోటి నుండే కేదార్ తప్పు చెయ్యలేదు అని అనిపించి కేదార్కి వీర తిలకం దిద్ది ఇంట్లోకి తీసుకెళ్తా, మీ అందరితో కూడా పోరాడి రావాలి కదా, అందుకనే వీర తిలకం దిద్ది తీసుకెళ్తా అప్పుడు అని అంటూ కోపంగా నిషికాని బెదిరిస్తూ కేదార్ చేయిని పట్టుకొని లాక్కెళ్ళిపోతుంది జగదాత్రి. చ అని నిషిక అంటూ ఉండగా సుధాకర్, ఇన్నాళ్ళు నా కుటుంబమే నా బలం, నా ధైర్యం అనుకున్నాను, కానీ ఇప్పుడు నా కుటుంబమే నా బలహీనతగా మారిపోయింది. నా కుటుంబానికి విలువలు మర్యాదలు తెలుసు, ఇంతటి సంస్కారం ఎక్కడా ఉండదు అని నేను అనుకున్నాను, కానీ రోజు రోజుకి మీరు దిగజారిపోతుంది చూస్తుంటే అసలు నాకు నా కుటుంబాన్ని చూసి సిగ్గుపడే పరిస్థితి వస్తుందేమో అని భయంగా ఉంది. ఇంకొకసారి ఇంతలా దిగజారకండమ్మా, మనిషి కష్టాన్ని చూసి ఎప్పుడు సంబరాలు చేసుకోకూడదు అని అంటూ సుధాకర్ వెళ్ళిపోగానే, ఏమైంది నిషిక నీకు అసలు మనుషులని మనుషులా కూడా చూడవా నువ్వు అసలు? అసలు మీరు ఎంతలా ద్వేషించినా కేదార్ జగదాత్రిలు మాత్రం మీ నుండి ప్రేమనే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కదా, మీకు వ్యతిరేకంగా ఏమీ చెయ్యట్లేదు కదా, అయినా మీరు వాళ్ళని బాధ పెట్టాలని ఎందుకు ట్రై చేస్తున్నారు? ఎదుటివాని కష్టాన్ని చూసి బాధపడకపోయినా సంబరాలు మాత్రం చేసుకోకూడదు, అటువంటప్పుడు జంతువులకి మనకు తేడా ఉండదు అని అంటూ కౌశికి కూడా వాళ్ళకి వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతూ ఉండగా, చూసావా యువరాజ్, అసలు వాళ్ళు ఏమనుకుంటున్నారు, వాళ్ళే ఇంటి వారసులు, మనం వాళ్ళ దయపై బ్రతుకుతున్నామని వీళ్ళ మాటలతో అందరికీ అర్థమైపోతుంది అని అంటుండగా కాచిబూచి కూడా యువరాజ్ చుట్టూ చేరి, అసలు ఏం చేస్తున్నావు బామర్ది నువ్వు, నీ ప్రవర్తనలో చాలా తేడా వచ్చింది, అసలు నువ్వు మా పార్టీయా లేకైతే జంపై వాళ్ళ పార్టీలోకి వెళ్ళిపోయావా అని అవమానంగా అనిపిస్తుంది, అనుమానం కూడా కలుగుతుంది. అటువంటిది ఏదైనా ఉంటే ముందే చెప్పు, మేం కూడా సర్దుకుంటాం అని అంటూ ఉండగా, అందరిలాగా నేను కూడా ఆవేశపడితే కుదరదు బావా, అందుకనే నేను ఆచితూచి అడుగులు వేస్తున్నా. అమ్మ చెప్పినట్టే వీళ్ళని ఆవేశంతో కొట్టలేం, ఆలోచనతో మాత్రమే కొట్టొచ్చు అని అంటూ ఉంటాడు యువరాజ్. ఇక ఈ మాటలన్నీ వింటున్న వైజయంతి అవునని అనుకుంటూ ఉంటుంది. ఇక రాత్రిపూట గార్డెన్లో క్యాండిల్స్తో అందంగా డెకరేట్ చేసి అక్కడ టేబుల్ పైన ఒక కేక్ని పెట్టి చిన్న చిన్న క్యాండిల్స్ పెట్టి సెలబ్రేషన్ స్టార్ట్ చేస్తూ ఉంటుంది జగదాత్రి. అప్పుడే పైనుండి కేదార్ దాత్రి అని అరవగానే దాత్రి మాట్లాడదు. అక్కడ ఏం చేస్తుంది ఇది అని అనుకుంటూ కిందికి వచ్చి ఆ కేక్ని ఆ క్యాండిల్స్ని చూసి సర్ప్రైజ్గా ఫీల్ అవుతూ, ఏంటి దాత్రి ఇది, బెయిల్ పైన వచ్చినంత మాత్రాన ఇలా సెలబ్రేట్ చేసుకుంటే ఎవరైనా చూస్తే నవ్వరు అని అంటూ ఉండగా, చి ఇది దానికోసం కాదు అని అంటూ ఉంటుంది దాత్రి. మరి ఇంకెందుకోసం అని కేదార్ అడుగుతూ ఉండగా, చెప్పు నువ్వే అని అంటుంటుంది జగదాత్రి. నాకు అర్థం కాలేదు, చెప్పొచ్చు కదా అని కేదార్ అడుగుతుండగా, ఈరోజు డేట్ ఎంత అని అడుగుతుంది దాత్రి. డిసెంబర్ ట్వంటీ సిక్స్, నిన్న ట్వంటీ ఫిఫ్త్, రేపు ట్వంటీ సెవెంత్, ఈ రోజులో స్పెషల్ ఏంటి అని అంటూ ఉండగా, ఛ నీకు అసలు ఏం గుర్తులేదు, వన్ ఇయర్ బ్యాక్ ఏమైందో గుర్తు తెచ్చుకో అని అనగానే ఒక్కసారిగా గతంలోకి వెళ్ళిపోతాడు కేదార్. ఆ రోజు వాళ్ళ ట్రైనింగ్ ఎగ్జామ్స్ అన్నీ పూర్తయిపోతాయి. ఇక జగదాత్రి కూడా పోలీస్ ఆఫీసర్ల ఛార్జ్ తీసుకోవడానికి రెడీగా ఉంటుంది. ఇక పనులన్నీ పూర్తవడంతో జగదాత్రి వాళ్ళ ఫ్రెండ్స్ని తీసుకొని ఒక కేఫ్లో కూర్చుంటుంది. ఇక వాళ్ళ ఫ్రెండ్స్ దాత్రితో సరదాగా మాట్లాడుతూ ఉంటారు. మీ పార్ట్నర్ ఎక్కడ మేడం, కేదార్ కనిపించట్లేదు అని అంటుండగా, నేను అదే చూస్తున్నా, ఈ టైంకి కేదార్ వచ్చేయాలి కదా అని జగదాత్రి అంటూ ఉండగా కేదార్ వెనకాల నుండి ఒక ఫ్లవర్ని పట్టుకొని దాత్రిని చూస్తూ, ఈ రోజుతో నీ అంబిషన్ పూర్తయింది జగదాత్రి, అందుకే నా మనసులోని మాటని నీకు చెప్పడానికి ఫ్లవర్తో వచ్చాను అని అనుకుంటూ మెల్లిగా అడుగులు వేసుకుంటూ వాళ్ళ దగ్గరికి వస్తాడు కేదార్. ఇక కేదార్ అక్కడికి రాగానే అక్కడే ఉన్న జగదాత్రి ఫ్రెండ్స్ ఇద్దరు పైకి లేచి, మీరు మాట్లాడుకోండి, మేము సినిమాకి వెళ్తున్నాం అని అంటూ వాళ్ళకి మాట్లాడే ఛాన్స్ కూడా ఇవ్వకుండా వెళ్ళిపోతారు. ఇక కేదార్ అక్కడే కుర్చీలో కూర్చొని తన ఫ్లవర్ని పట్టుకొని ప్రపోజ్ చేయడానికి ధైర్యం కూడా తెచ్చుకుంటూ ఫ్లవర్ మాత్రం జగదాత్రికి కనిపించకుండా పక్కనే దాచేస్తాడు. ఏంటి ఈరోజు అదోలా ఉన్నావు అని అంటుండగా, ఏం లేదు నార్మల్గానే ఉన్నాను, అయినా నువ్వు ఇప్పుడు హ్యాపీగా ఉన్నావా అని అడుగుతుండగా అవును అని దాత్రి అంటూ ఉంటుంది. ఇక నీ అంబిషన్ కూడా పూర్తయింది కదా, నెక్స్ట్ స్టెప్ ఏంటి అని అంటుండగా, ఏముంది ఏం లేదు, ఇక మా అమ్మపై పడిన నిందన తొలగించి మా అమ్మని చంపిన వాళ్ళని ఒక్కొక్కరిగా శిక్ష వేసేలా చేసి అప్పుడు నేను పోలీస్ అని గర్వంగా చెప్పుకుంటా అని దాత్రి అంటూ ఉంటుంది. అయినా రేపటి నుండే అసలు టాస్క్ మొదలవనుంది. నానమ్మకి నాన్నకి చెప్పే ప్రతి అబద్ధం వెనుక నాకు గుండె పగిలేలా బాధ కనిపిస్తుంది అని అంటుండగా, ఓకే అదంతా ఓకే, కానీ పర్సనల్స్, నీ పెళ్ళి, పిల్లలు, మ్యారేజ్ అది వాటి గురించి అడుగుతున్నా అని కేదార్ అంటుండగా, మీ అందరికీ రోజు ఏమైంది, వాళ్ళేమో ప్రేమ అంటున్నారు, నువ్వేమో పెళ్ళి పిల్లలు ఏదేదో అంటున్నావు, అసలు నా పొజిషన్ తెలుసా నీకు, తెలిసి కూడా ఇలా అడుగుతున్నావా, నా అంబిషన్ ఏంటో నీకు తెలీదా, మా అమ్మని చంపిన వాళ్ళని బయటికి తీసుకొచ్చేలా చేసి మా అమ్మపై నింద తొలగేలా చేయాలి, అదే కదా నా అంబిషన్. అప్పటి వరకు నాకు ఏ హోపు లేదు, ఏ పెళ్లి మ్యాటర్ గురించి ఆలోచించే ఛాన్సే లేదు అని జగదాత్రి తేల్చి తెగేసి చెప్పడంతో కేదార్ తన చేతిలో ఉన్న పువ్వుని కింద పడేస్తాడు మడిచి. ఇక ఎవరో ఆ పువ్వుని తొక్కుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఆ సిచ్యువేషన్ని బాధగా కేదార్ గుర్తు తెచ్చుకుంటూ, ఆ రోజు నువ్వు అంబిషన్ ఏదేదో అంటే నా మనసులోని మాటని చెప్పలేకపోయాను నేను అని అంటూ ఉంటాడు కేదార్. అవును, నువ్వు ఆ రోజు చెప్పుంటే ఈ రోజుకి మన లవ్ కంప్లీట్ అయి వన్ ఇయర్ యానివర్సరీ జరుగుతుంది, అందుకే ఈ సెలబ్రేషన్ అని అంటూ ఉంటుంది జగదాత్రి. ఇక క్యాండిల్స్ని వెలిగించి ఇద్దరు క్యాండిల్స్ని ఊదుతూ కేక్ కట్ చేసి ఒకరికొకరు తినిపించుకుంటూ ఉంటారు. ఇక ఆ తర్వాత కేదార్ జగదాత్రిని, అవును దాత్రి, ఇటువంటి ఐడియాస్ నాకెందుకు రావంటావు అని దాత్రిని అడుగుతుంటాడు కేదార్. ఇక ఒక నిట్టూర్పు విడిచి జగదాత్రి, చెప్పాను కదా బయట లవ్ని యాక్సెప్ట్ చేస్తేనే అమ్మాయిలని అబ్బాయిలు పట్టించుకోవడం మానేస్తున్నారు, ఇంకా నేను వైఫ్ని నీకు నన్నేం పట్టించుకుంటావులే అని అంటూ ఉండగా, అమ్మో అమ్మో ఎంత మాట ఎంత మాట, నువ్వు నా లైఫ్కి వైఫ్వి లైట్వి, నువ్వు ఉంటేనే నా జీవితంలో వెలుగు అని కవిత్వం చెప్తుండగా, అబ్బబ్బో ఇక ఆపు, కవిత్వం చాలా పెద్దగా అయింది కానీ అంటూ చెక్కిలి గింతలు పెట్టబోతూ ఉండగా, నాకే చెక్కిలి గింతలు పెడతావా అని అంటూ వాళ్ళిద్దరూ అల్లరిగా లోపలికి వెళ్ళిపోతారు. ఇక తెల్లవారగానే కౌశికి హాల్లో కూర్చొని ప్రశాంతంగా పేపర్ చదువుకుంటుండగా కౌశికిని చూసి వైజయంతి నిషిక ఓర్వలేకపోతారు. వాళ్ళ మనశ్శాంతిని చెడగొట్టాలని మనం అనుకుంటుంటే ఎంత ప్రశాంతంగా కూర్చొని పేపర్ చదువుతుందో చూసావా అని అంటూ ఉంటుంది వైజయంతి నిషికాని కౌశికి గూర్చి. ఇక ఎన్ని రోజులేండి సురేష్ అన్నయ్య దివ్యాంక పెళ్ళి అయిపోతే ఇక వదినకి ఏడుపులే అని అంటూ ఉండగా వాళ్ళ మాటలన్నీ దూరం నుండి జగదాత్రి గమనిస్తూ ఉంటుంది. ఇక జగదాత్రి వచ్చిందని సైగ చేయడంతో వైజయంతి తన మూతిని వంకర తింపుతుంది. ఇక జగదాత్రి వైజయంతి నాటకాన్ని బయటపెడుతుందా, ఏం జరుగుతుందో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.